హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకి సంబంధించి డిఏ అరియర్స్ మొత్తం కూడా అకౌంట్లో అయితే జమ అయ్యాయండి. ఒకసారి స్క్రీన్ షాట్ని అయితే నేను స్క్రీన్ మీద అయితే ఇస్తాను, మీరు ఒకసారి గమనించండి. ఈ యొక్క స్క్రీన్ షాట్లో అయితే 25వ తేదీ ఏప్రిల్ అయితే ఈ అన్నీ కూడా అరియర్స్కు సంబంధించిన అమౌంట్ అంతా కూడా నెఫ్ట్లో అయితే జమ అయిందండి. ఈ విధంగా ఒకసారి గమనించాలి. ఉద్యోగ పెన్షనర్లకు కనుక ఖచ్చితంగా ఈ డిఏ డిఆర్ అమౌంట్ కనుక జమ అయినట్లయితే ఖచ్చితంగా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చండి. ఈ విధంగా డిఏ అరియర్స్ జమ కావడం అనేది ఈ 5 ఏళ్లలో ఒక్క డిఏ కూడా తీసుకోలేదు అని బాధపడుతున్న ఉద్యోగులకి ఇది ఒక భారీ శుభవార్తగా అయితే చెప్పుకోవచ్చు. మంచి ఊరట అయితే లభిస్తుందండి. డిఏ బకాయిలు చాలా వరకు కూడా పెండింగ్లో అయితే ఉన్నాయి. మొత్తం 185 నెలల డిఏ అరియర్స్ అయితే పెండింగ్లో అయితే ఉన్నాయండి ఉద్యోగులకి సంబంధించి. ఈ విధంగా ఈ బకాయిలన్నీ కూడా జమ కావడంతో ఉద్యోగులు అయితే చాలా రిలీఫ్గా అయితే ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే వారికి చాలా అమౌంట్ అయితే రావాల్సి ఉంది. సీనియర్ ఉద్యోగులకైతే 4 లక్షలు, మామూలుగా ఉద్యోగులకైతే 2 లక్షల పైమాటే ఈ డిఏ అరియర్స్ మాత్రమే ఈ విధంగా పెండింగ్లో అయితే ఉన్నాయి. ఈ బకాయిలు జమ కావడం వల్ల నేను స్క్రీన్ మీద అయితే ఇస్తానండి, మీరు గమనించవచ్చు. ఇదేం అబద్ధం కాదు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.